దీపు పెట్టాలి.
కూర్చో, అలా కూర్చో.
నువ్వు ముందు కిట్ క్యాట్ తిని.
ఏం చాక్లెట్ అది?
Kit Kat.
నీకు కిట్ క్యాట్ అంటే ఇష్టమా?
హోంవర్క్ చేస్తా అంటే మమ్మీ మంచిగా రాస్తలే ఉంటుంది.
తిన్నా కూడా తింటుందా?
ఎన్ని రోజులైతే నేను తినకుండా పప్పు.
ఓహో,
ఐడియా, ఒక పని చేద్దాం.
ఏం చేద్దాం?
పప్పునే కూర వేసి అలా చాక్లెట్ తెద్దాం.
అప్పుడు చండాలంగా ఉంటుంది.
దీపు పెట్టాలి. దీపు.
అరే చిన్ని పప్పులు, టెంట్ లోపల కూర్చుంటున్నారా మీరు?
టెంట్ లోపలకి.
వావ్, బాగుంది. దోమలు కూడా కుట్టాయి కదరా మంచిగా.
పో. ఏ, మామా.
నీ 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 ప్లేస్లో నువ్వు పడుకో,
చల్ల ఇలా రావాలి.
వస్తుంది. పారు బేటా, నువ్వు జరుగు, వస్తుంది.
రా.
అగో చూసినావా?
చిన్ని కళ్ళ ఏంది?
జిబ్బు పెడితే వీడియో మంచిగా రాదు కానీ.
చిన్ని కళ్ళ ఏంది? చిన్ని కళ్ళ ఏంది?
ఇట్లా పట్టుకో.
ఎలా పోయినరా బేటా మీరు? చిన్ని పాప, మా చిన్న ఇల్లు ఇద్దరికి.
ఇక చల్లని ఇళ్ళనే ఉంచాలి, సరేనా?
ఆ జిబ్బు రాదురా, నేను ఆడ కట్టినా.
మళ్ళీ నీకు రాదు అది, ఆగు.
అది రాదురా, నేను అక్కడ కట్టినా.
ఏడా?
ఇక్కడ మమ్మీ ఈడ కట్టిందిలే, అది ఉండని. జర
ఏడా?
నేను ఆడ కట్టిన, ఇప్పుడు జిబ్బు అవసరం లేదు.
కూర్చో, నువ్వు కూడా కూర్చో.
ఏడా కట్టినా? ఏడా?
పెట్టుకో.
నువ్వు కూర్చో, మమ్మీ పెడుతుంది కానీ.
మమ్మీ పెట్టు.
నువ్వు నిలిచో, కూర్చో. అది అన్న వాళ్ళు కనబడు.
అమ్మయ్యా, ఇప్పుడు ఎట్లా పోతావో చూద్దాం.
అక్కడ కూర్చోండి కూర్చోండి అలా.
దాన్ని ఎట్లా పట్టుకుని పడుతుంది ఇటు. అరే చెల్లి,
ఆగురా బిడ్డ, ఆగురా ఆగురా, పడుతుంది.
వదిలిపెట్టి చెల్లి ఆడుకొని నెట్టుంటే అరే లూపు పెడితే చెల్లె భయపడుతుంది అన్షు. కొద్దిసేపు చెల్లెని అయిపోయినాక చెల్లెని బయట తీసినాక జిబ్బు పెడతాను. నువ్వు ఎంతసేపు అని ఉండాల రావాలనా?
అట్లనే ఏడుగురదే, అది కూడా.
ఇగోరా.
మరి కొద్దిసేపు చిప్పు పెట్టద్దు సరేనా?
చెల్లె దెబ్బ తాకుతుందిరా.
చెల్ల కింద పడుతుంది, ఓకేనా?
జిబ్బు అద్దు మరి. ఇగోరా.
చెల్లె ఊరికే బయటి బయటి.
అగో అన్నయ్య, నువ్వు విలువ అటు సైడ్ పిలిస్తే వస్తుంది.
పిలిస్తే వస్తుంది, నువ్వు పిలు.
ఇగోరా.
పిలుస్తే రాదు.
రూపీస్ తెస్తా, అలా రెండు వస్తాయి.
నేను కూడా.
ఒకసారి నీ చిన్న ఇల్లు చెప్పవా, చూపించావా?
అత్తనా?
వస్తలేవు, ఒకసారి తీయరాదు అది. వస్తున్నావు కానీ మంచిగా వస్తలేవు.
సరే బయటికి వస్తా.
అదొకటి తీయి, అదొకటి తీయరా, నీ లోపల అది లోపల చూపిద్దా.
బయటికి వచ్చి జిమ్ము వెళ్తా, అది మంచిగా వస్తుందో లేదో చూస్తా.
కింద పడతావు మెల్లగా.
చూపి.
దా లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం.
నువ్వు నాలుగు ఉన్నది తెస్తారా నాకు ఇచ్చా?
ఏం తేవాలి?
నాలుగు ఉన్నా కవర్ ఉన్నా కిట్ క్యాట్ సరేనా? సరేనా?
సరే నువ్వైతే లోపలికి వా.
నేను ఒక్క దిన్ని దాచి పెట్టుకుంటా. అన్నీ ఒక్కటేసారి తింటే నా కడుపు నిండుతుందా? వాటర్ కూడా బయటకు వస్తాయి.
అందుకే ఒక చిన్న కిట్ క్యాట్ తెస్తే ఫస్ట్ తిను, అది అయిపోయినాక మళ్ళీ తర్వాత తింటావు, సరేనా? సరే సైలెన్స్ ఇట్రా. సరే నువ్వు టెంట్లోకి వా.
నేను ఒక్క తిన్నది ఇంకా తింటున్నా.
సరే కానీ అందులో ఒకసారి చూద్దాం, చూపియవా నీ ఇల్లు చిన్నది? ఓన్లీ నీకు ఒక్కనికే ఉందిరా టెంట్ హౌస్, బాగుందిరా బేటా. నాకు ఇస్తావారా ఇది?
ఇది పద్దున్నాడా?
ఇదా బేటా, నువ్వు చిన్నగా ఉన్నప్పుడు కొన్నా, నువ్వు పెద్దగా అయినాక ఇద్దామని. బాగుందా?
బాగుంది, నచ్చింది.
నచ్చిందారా? సరే ఇప్పుడు నువ్వు అయిపోయింది కాబట్టి నెక్స్ట్ రేపటి నుంచి చెల్లకు, ఓకేనా?
నిన్ను
ఎందుకు అయిపోయింది కదా నీది.
చెల్ల మేమిద్దరం ఉంటాం,
ఇద్దరు పడతారు అల్లా,
ఇద్దరం పడతాం. ఇంతకుముందు చెల్ల నేను పడతలేదా?
చెల్లె కింద పడుతుంది కదా బేటా. అదే నువ్వు ఒక్కనివైతే మంచిగా పడతావు. నువ్వు అలా ఇటు సైడ్ పడుకుంటావు, ఒకసారి చూపియ్యు.
నేనా? నేను ఇదే అనుకుంటా.
అటు పడుకొని టీవీ చూస్తావా? ఏదో ఒకసారి పడుకొని చూపి చూద్దాం.
చూడు వస్తుందా?
వావ్ బాగుంది, దోమలు కూడా కుట్టాయి కదరా మంచిగా.
ఇది వెళ్తే దోమ కూడా కుట్టవు.
ఇప్పుడు అవసరం లేదు, నైట్ పడుకుంటప్పుడు పెట్టుకోవాలి, ఇప్పుడు వదిలేసేయి,
సరే
ఓకేనా? నైట్ పడుకుంటప్పుడు దోమలు రాకుండా అప్పుడు పెట్టుకోవాలి, ఓకేనా?
దిచ్చిక ఉంటాయి కదా.
కూర్చో అలా కూర్చో.
నువ్వు ముందు కిట్ క్యాట్.
ఏం చాక్లెట్ అది?
Kit Kat.
నీకు కిట్ క్యాట్ అంటే ఇష్టమా? ఎన్ని తిన్నావు?
10 నిన్న నేను 3 తిన్నా, ఈరోజు నేను ఒక తిన్నా, 4 దాచి పెట్టుకున్నా ఫ్రెండ్స్.
వామ్మో, ఏం చేస్తావు? 4 నాకేనా?
నీకు కాదు నాకు.
నువ్వేం చేసుకుంటావు అవి అన్నీ? ఇవన్నీ తినద్దు. సరే ఒక పని చేద్దాం, ఇంకెన్ని ఉన్నాయి?
10
ఇంకా 10 ఉన్నాయి కదా.
బయట.
సో నీకు 5 నాకు 5, సరేనా? బయట 10 నువ్వు తీసుకో, ఈ లోపల ఉన్న 4 నేను తీసుకుంటా.
బయట చాలా పెద్దగా ఉంది, అలా కిట్కాట్లు నిండిపోయినాయి.
సరే, ఒక పని చేద్దాం. నువ్వు బయట ఉన్న 10 తీసుకో, పెద్దవి తీసుకో. నీ లోపల ఉన్న చిన్నవి తీసుకుంటా, ఓకేనా?
ఓకే.
సరే, అవి నేనే తినేస్తా మరి ఇక. ఏంది మరి అయిపోయింది కదా.
నువ్వు బయట ఇసుకో, నేను లోపల
మనం ఏం ఒప్పందం చేసుకున్నాం ఫ్రెండ్స్? నువ్వు బయట పెద్ద చాక్లెట్ తినాలి, నేను లోపల చిన్న చాక్లెట్ తినాలి, అంతే కదా?
నిన్ను నేను చిన్న చాక్లెట్ అది ఫ్రిడ్జ్ ఎంత పెద్ద ఉన్నా చూడు.
అగ్గం మళ్ళా. చూసినా. ఏమైంది ఫ్రిడ్జ్కి?
అందులో నేను చాక్లెట్ నిండా పెట్టుకున్నా.
అవునా?
పెద్ద పెద్ద పెట్టుకున్న చాక్లెట్, అది చిన్న చాక్లెట్లు బయట పెట్టినా.
హోంవర్క్ చేసినావా? వెరీ గుడ్, గుడ్ బాయ్, షబాష్.
సరే.
హోంవర్క్ చేద్దాం పనాడు. బుక్స్ తీసుకొని హోంవర్క్ చేయాలి మంచిగా, అర్థమైందా? గుడ్ బాయ్ లెక్క.
హోంవర్క్ చేస్తా అంటే మా అమ్మ మంచిగా రాస్తలే ఉంటుంది.
ఏం కాదు, నువ్వు బాగానే రాస్తావు, నాకు తెలుసు. నువ్వు సూపర్ హ్యాండ్ రైటింగ్ ఉంటుంది నీది, నాకు తెలియదా అరే బేటా? ఏబిసిడీలు పెట్టించిండ్లా? ఏబిసిడీలు మంచిగా రాసావా?
రాసా.
1 2 3 4 పెట్టించారా?
పట్టించారు.
మరి 1 2 3 4 రాసావా?
రాసాను.
ఏయ్, అబద్ధాలు చెప్తాను నువ్వు. కమ్ here, ఒకసారి ఇట్రా.
రాయలేదు.
మరి నాకు తెలుసు, ఎందుకు అబద్ధం చెప్తున్నావు? అగో డోర్ ఎందుకు ఓపెన్ చేస్తున్నావు నువ్వు? డోర్ ఎయ్.
అవి అయితే చాక్లెట్లు.
అవి ఉన్నాయి, నువ్వు ఫస్ట్ నువ్వు డోర్ ఎయ్.
నువ్వు రౌట్ ఎలా పెట్టినావు?
నువ్వు ఫస్ట్ డోర్ వెయ్యి, అవి ఉంటాయి.
ఎలా పెట్టినావు?
అవి పెట్టినా నేను ఒక దగ్గర పెట్టినా, నువ్వు ఫస్ట్ డోర్ వెయ్యి.
నిన్ను గిద పెట్టు కాదు, ఆడ పెట్టద్దు. నాకు ఏడ పెట్టాలో తెలుసు. ఒక దీన్ని తర్వాత పెట్టాలి.
ఏ ఇంతకుముందు తిన్నావు, వద్దు, ఆడ పెట్టు బేటా.
సరే, ఇప్పుడు పెట్టు.
అట్లా ఊక తినదు బేటా, అవి ఎక్కువ తినదు. చాక్లెట్స్ అనేవి డేంజర్ కదా బేటా. ఏదో ఒకటి అట్లా తినాలి, అర్థమైందా? చాక్లెట్స్ ఎంత తక్కువ తింటే అంత మంచిది. ఇట్రా, కమ్ here.
అలాగే నేను ఇప్పుడు తక్కువ అయినా.
ఎందుకు అట్లా తింటాను చాక్లెట్స్? నీకు ఇంకొకసారి తెచ్చుడే తప్పు అయిపోయింది. ఇంకోసారి చాక్లెట్ ఎక్కువ తేవనియ్య.
నీకు.
సరే, సకలం కులం పెట్టుకొని కూర్చో. అన్నం తిన్నావా?
తిన్నా.
ఏం కర్రీ?
పప్పు.
పప్పు నీకు నీ ఫేవరెటా? తిన్నావారా పప్పు? నిజం చెప్పురా.
ఎప్పుడు తింటానో నిన్న కూడా ఎన్ని రోజులైతే నేను తినకుండా పప్పు.
నిన్న కూడా తినలేదా? ఓహో, పప్పు అంటే నీకు అంత ఇష్టమారా? అయితే రోజు పప్పే పెట్టిస్తా నీకు. ఒకసారి పప్పు చారు, ఒకసారి పప్పును టమాటా, ఒకసారి పప్పును కాకరకాయ, ఒకసారి పప్పును పాలకూర, అన్నీ పప్పులు పప్పులు పప్పులే పెట్టిస్తా. నీకు పప్పు చాలా ఇష్టం కదా, చాలా ఫీల్ అవుతాను కదా నువ్వు మనుషులు పప్పు తినలేదని. సరేనా? తింటావా పప్పు?
తింటా. చాక్లెట్ కూడా ఇస్తా, చాక్లెట్ కూడా ఇస్తాం.
ఓకే, పప్పు చాక్లెట్ కూడా చేస్తా కర్రీ.
ఐడియా, ఒక పని చేద్దాం.
ఏం చేద్దాం?
పప్పునే కూర వేసి అలా చాక్లెట్ తెద్దాం.
అప్పుడు చండాలంగా ఉంటుంది.
చండాలం కాదు, చాక్లెట్ చాక్లెట్ ఉంటాయి.
చాక్లెట్ చాక్లెట్ అవుతుంది. అట్లా చాక్లెట్ పప్పులు చాక్లెట్ వేసుకొని తింటారు ఎవరైనా చెప్పు?
తింటారు.
అయ్యో.